Welcome to our channel. Sir, in case వీళ్ళు పట్టించుకోలేదు సార్, పిల్లలు ఇలా చేస్తున్నా కూడా పట్టించుకోలేదు, ఒక ఫంక్షన్కి ఇట్లా వెళ్ళారు. సో ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో వాళ్ళు పోస్తే వాళ్ళ అంటే ఎవరన్నా పక్కన వాళ్ళు ఆ అబ్బాయిని అంటే మీ అబ్బాయి ఇలా పోస్తున్నారు అంటే తల్లిదండ్రులు బాధపడాలి. అట్ the same time అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ అబ్బాయి పోసారని చెప్పేసి అలా అంటే అప్పుడు వాళ్ళ అంటే వాళ్ళు మానసికంగా కూడా కుంగిపోయే అవకాశం ఉంది కదా
సార్ మీకు ఒక చిన్న విషయం చెప్తా సార్ నేను. మనకి కరీంనగర్ ఐడియా ఉంది కదా, Karimnagar దగ్గర జగిత్యాల అని ఒక ఊరు ఉంటుంది సార్.
Yes.
ఆ ఊరు నుంచి ఒక పేషెంట్ వచ్చిండు. ఆ పేషెంట్ ఎందుకోసం వచ్చిండు అంటే ఈ బెడ్ వెట్టింగ్ దీనికోసం, ఈ సమస్య కోసం రాలేదు. వాళ్ళ అమ్మ నాన్న నా దగ్గర తీసుకొచ్చారు. ఏ ఫంక్షన్కి పోయినా మా పిల్లాడు రాడు, ఎక్కడికి పోవాలన్నా ఇబ్బంది, మేము ఏ ఫంక్షన్కి పిలిచినా పోలేము, ఒకవేళ పోయినా పొద్దున వెళ్తే సాయంత్రం వాళ్ళకి రాగలుగుతాము.
Okay.
So దీనివల్ల ఏమైపోతుందంటే మేము ఏ ఫంక్షన్కి పోకున్నా వీళ్ళు ఏ ఫంక్షన్కి పిలిచినా రారు, ఏ సమస్య ఉన్నా చూడరు, వీళ్ళు వీళ్ళే ఉంటారు, లేకపోతే ఆ పిల్లాన్ని తీసుకొని పోతే ఈ ప్రాబ్లం అని వాళ్ళు రాలేకపోతారు. సో దానివల్ల తల్లిదండ్రులకు కూడా సమస్య ఏర్పడింది.
Okay. ఓకే.
మాట వస్తుంది కదండి, ఫంక్షన్కి పోతే ఫంక్షన్కి పిలిస్తే రారు వీళ్ళు పొగరు అని అనుకుంటారు కదా.
Yes. Yes.
దానివల్ల తల్లిదండ్రులకు మానసిక ఇబ్బందేనా, అందరు ఇట్లా అనుకుంటున్నారు. అది ఆ మగవాడంటే ఏముంది, బయటికి పోతాడు, ఆఫీస్కి పోతాడు, వచ్చేసాడు. ఆడవాళ్ళని 100 మంది అడుగుతారు, నీకు ఫంక్షన్కి పిలిచినా రాలే, మీకు పొగరు ఎక్కువ అది. దానివల్ల వాళ్ళ అమ్మకు సమస్య వచ్చింది, వాళ్ళ అమ్మకు కూడా కొంచెం ప్రాబ్లం వచ్చేసింది, థైరాయిడ్ డెవలప్ అయింది. వాళ్ళ నాన్న కూడా ఏదో ఒకటి ఊకే ఏంది ప్రాబ్లం అని. సరే బాబుని తీసుకొని వచ్చిండు, బాబు స్కూల్లో కూడా యాక్టివ్గా ఉండట్లేదు, లేకపోతే టూర్కి తీసుకొని స్కూల్లో ట్రిప్పులు తీసుకెళ్తారు కదా, అప్పుడు కూడా పోలేదు. ఫ్రెండ్స్ ముందర మూత్రం పోస్తే ఎట్లా ప్రాబ్లం అయిపోతుంది, మొహమాటం అవుతుంది, సిగ్గు పడిపోతాడు అని చెప్పేసి ఎక్కువ ఫ్రెండ్స్ తోటి కూడా కలవట్లేదు.
ఓకే.
అర్థమైందా? ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పడుకోవడమో, లేకపోతే దాన్ని స్కూల్లో ట్రిప్పులు మనం ఎక్స్కర్షన్ అట్లా తీసుకెళ్తారు కదా, దానికి కూడా పోలేకపోతుంది. దీనివల్ల ఏమైపోయిందంటే బాబు సోషల్గా ఎవరితోటి మింగిల్గా అవ్వట్లేదు, సో ఒంటరిగా అయిపోతుండు. సో ఒంటరిగా అయిపోవడము, ఏదన్నా ఆడుకోవాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ట్రిప్కి వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళాలన్నా వాడు పోలేకపోయేసరికి వానిలో వానికి కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ తగ్గిపోయిందో వీక్నెస్ డెవలప్ అయిపోయింది. సో ఎక్కడ ఏదైనా ఎగ్జామ్ రాయాలన్నా యాంగ్జైటీ డెవలప్ అయిపోయింది, లేకపోతే ఏదైనా స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇవ్వాలన్నా యాంగ్జైటీ డెవలప్ అయిపోయింది, లేకపోతే ఏదన్నా ఎగ్జామ్ కాకుండా ఈ స్టేజ్ పర్ఫార్మెన్స్ కాకుండా లేకపోతే ఏదైనా యాక్టివిటీ చేయాలన్నా కానీ మామూలుగా స్పోర్ట్స్ యాక్టివిటీ కోసం కొంతమంది మనం బయటికి వెళ్తుంటారు కదండి, ఇప్పుడు పర్ఫార్మెన్స్ కోసం ఒకసారి Nagpur వెళ్ళాల్సి వస్తుంది, ఒకసారి ఏదో ఒకటి అట్లా వెళ్ళాలన్నా కానీ పోవట్లేదు.
Yes.
సో సోషల్గా కావాలకపోయేసరికి ఆటోమేటిక్గా వానికి ఏమైపోతుంది, లో కాన్ఫిడెన్స్ డెవలప్ అయిపోయింది, డిప్రెషన్ కూడా డెవలప్ అయింది పిల్లల్లో.
డిప్రెషన్ కూడా.
దానివల్ల ఏమైందా, పేరెంట్స్ మా అబ్బాయి ఎవరితో కలుస్తలేడని తీసుకొని వచ్చారు. తీరా చూస్తే ఏమైంది బాబు, ఎట్లా స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి ప్రాబ్లం ఉంది అని అంటే సో హిస్టరీ అంతా తీసుకుంటాం. homeopathy లో ఏముంటుందంటే మనం చిన్నప్పటి నుంచి ఎలా పెరిగిరు, పుట్టుకతోటి నార్మల్ డెలివరీయా, లేకపోతే సిజేరియనా, లేకపోతే పుట్టినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండేనా, నార్మల్ ఫుల్ టైం, ఇట్లా కంప్లీట్ హిస్టరీ తీసుకుంటుంటాం. సో దానిలో ఏమైపోయిందంటే మనకి బాబుకి బెడ్ వెట్టింగ్ ఉందని తెలిసింది. సో బెడ్ వెట్టింగ్ ఉందని తెలిసినప్పుడు మనం ఆ బెడ్ వెట్ దీనికి రూట్ కాజ్ ఏంది? ఇప్పుడు ఈ ఆకుకు ఉంది సార్, ఆకుకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, ఆకుని కట్ చేసేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా?
దానికి
మొదలు నుంచి మనము క్యూర్ చేయాల్సింది.
ఎస్,
సో ఇక్కడ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, డిప్రెషన్ ఎందుకు డెవలప్ అయింది బాబుకి, ఈ సోషల్ ఇంటరాక్షన్ ఎందుకు తగ్గిపోయింది?
ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి.
బెడ్ వెట్టింగ్ వల్ల.
ఎస్, ఆ bed.
సో అప్పుడు ఏం చేసాము, ఆ Bed wetting అనే ప్రాబ్లమ్ని ఒక 3 to 4 months medicines రెగ్యులర్గా అడ్రస్ అయిపోయింది. సో ఎప్పుడైతే ఆయనకు కాన్ఫిడెన్స్ వచ్చిందో తర్వాత ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళడం మొదలుపెట్టిండు, అందరితోటి ఇంటరాక్ట్ అయిపోయి మొదలుపెట్టిండు.
Okay
ఇంటర్మీడియట్లో మంచి హాస్టల్లో వేస్తే మంచి మార్కులు వస్తే మంచి సీట్ వస్తుంది అని చెప్పేసి కూడా వానికి తెలుసు. కాకపోతే వాడిని హాస్టల్ కూడా వేయలేకపోయారు. ఇంట్లో ఉంటే ఏదో ఒక డిస్ట్రాక్షన్ ఉంటుంది కదా, కొంతమంది చాలామంది boarding స్కూళ్ళల్లో వేద్దాం అనుకుంటారు.
okay. Yes
సో ఈ ప్రాబ్లం వల్ల బోర్డింగ్ స్కూల్ కూడా వేయలేకపోయాడు. సో ఆటోమేటిక్గా ఏమైపోయింది అని అంటే ఆ ఇంటర్లో ఈ బాబుకి సమస్య వచ్చింది. ఆల్మోస్ట్ 16-17 ఇయర్స్ ఉన్నప్పుడు చాలా ఫ్రెండ్స్ కూడా కలవాలి, ఎక్కడైనా వేయాలంటే కూడా ప్రాబ్లం.
yes sir, correct.
సో ఇది అడ్రస్ చేయగానే ఆల్మోస్ట్ ఒక 4 to 6 months regular medicine తీసుకున్నాము. ఈ టిప్ వాడారు, ఈ టిప్ చేసేసాక ఆటోమేటిక్గా మనకి అది తగ్గిపోయింది. మెల్లిమెల్లిగా అందరిలో కలవడం వల్ల ఆ డిప్రెషన్ కూడా తగ్గిపోయింది.
Okay.
So దీనికి మెడిసిన్ ఇస్తూ ఆ డిప్రెషన్కి సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇస్తూ మనము
homeopathy లో పూర్తిగా బెడ్ వెట్టింగ్ని క్యూర్ చేయొచ్చు అంటారు
క్యూర్ చేయవచ్చు. దీనివల్ల క్యూర్ అయిపోయింది.
సార్. ఇన్ కేస్ అంటే ఇలాంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని కలవాలంటే అంటే అడ్రస్ అంటే ఎక్కడుంది మన క్లినిక్?
సార్ ఇప్పుడు సింపుల్ సార్, మనకి హైదరాబాద్లో 4 బ్రాంచ్లు ఉన్నాయి.
Okay
Dilsukh నగర్లో ఉంది, కూకట్పల్లిలో ఉంది, చందానగర్లో ఉంది, నల్లగండ్లలో ఉంది.
okay
మీరు కింద కనబడే నెంబర్కి ఒకసారి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రండి.
okay sir.
Compulsory bed wetting అనేది చాలా చిన్న సమస్య, ఈజీగా తగ్గిపోతుంది సార్. అది పెద్ద సమస్యనే కాదు నా దృష్టిలో అయితే.
ఓకే. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి అసలు చాలా మంది తల్లిదండ్రులకు యూజ్ అయ్యే the best ప్రాబ్లమ్కి సొల్యూషన్ మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. Thank you sir.
Thank you.